Thank you, sir. Thank you so much. A hearty welcome to all the rock and roll Mr. Emmanuel Moon.
And world famous aerospace, aeronautical scientist, aerospace. Put your hands together to welcome our great judge. Thank you. Now our friends from
Great pleasure for all of us.
And to become number 4 today also we will invite you for the program. Honorable Dr. Reddy also going to, and NRSC ISRO. We have taken an initiative to inculcate scientific. Many of you want to become scientists? Great. Raise your hands. Yarlagadda thanks చెప్పాలి. Come on guys. And వారికి సపోర్ట్ చేస్తున్నారు మిగతా ట్రస్మా మిత్రులు, ప్రతి ఒక గొప్ప ఆశయం. Come on guys. Let us proudly give a go. Children, bend like this. Go. Thank you very much.
Sir.
1, 2, 3. Vande Vande Vande.
Please put your heart and soul to him.
ఆయన కలాం గారికి వాస్తవంగా సక్సెసర్ వారసుడు. ఆయన మిగతా వాళ్ళ సైంటిస్టులు అందరూ వచ్చి మన విద్యార్థులను బ్లెస్ చేయడానికి కానీ, గైడ్ చేయడానికి కానీ, అడ్వైజ్ చేయడానికి కానీ వాళ్ళ మొత్తం టీంతో వచ్చి ఇక్కడ ప్రోగ్రామ్ చేసి ఏదైతే కార్యక్రమంలో 100 రోజులు స్పేస్ దాని గురించి, స్పేస్ అండ్ మిసైల్ టెక్నాలజీ గురించి పిల్లలకు చెప్పాలి, పిల్లలను గైడ్ చేయాలని ఒక ఆలోచనతోటి 100 రోజుల ప్రోగ్రామ్ తీసుకున్నారు. ఆయన పేరు డాక్టర్ నరేష్. వాళ్ళ నాయకత్వం తీసుకొని 100 రోజులలో ఇవాళ మొదటి దినం మన మంచిర్యాల నుంచి మొదలుపెట్టినందుకు వాళ్ళ కృతజ్ఞత ధన్యవాదాలు. తప్పకుండా ఇక్కడ మొదలైన ప్రస్థానం చివరికి భారతదేశం నెంబర్ 1, మంచిర్యాల నెంబర్ 1 వచ్చేదాకా తీసుకుపోతానని ఒక నమ్మకం నాకు. తప్పకుండా మన పిల్లలు కూడా అదే శ్రద్ధ శక్తితో ఉన్నారు. వాళ్ళందరికీ ఎవరైతే గెస్ట్ వచ్చిందో, చాలామంది వచ్చింది, వాళ్ళందరికీ స్పేస్ నుంచి వచ్చిన వాళ్ళు కానీ, లేకపోతే సతీష్ రెడ్డి గారు కానీ, మిగతా వాళ్ళు వచ్చింది. ప్లస్ ఇక్కడ ఈ కార్యక్రమాన్ని హోస్ట్ చేసిన బాలాజీ గారు వాళ్ళ స్కూల్ టీం కానీ, శరత్, మన శరత్ కానీ, లేకపోతే మిగతా చాలామంది ఉన్నారు, మీ కలెక్టర్ గారు, వీళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఇంత పెద్ద అకేషన్కు మంచిర్యాల వేదిక అయినందుకు చాలా సంతోషంగా ఉంది. నేను today I'm feeling proud that I should be the I'm the MLA of this Mancherial constituency today. I'm one of the chief guest, part of this august function, and it gives me immense pleasure to be part of this program and part of this function. And I believe this will make our students.